గోదావరిఖనిలోని స్నేహ సాహిత్య గ్రంథాలయంలో శుక్రవారం రాత్రి సింగరేణి కార్మికుడు అమరుడు పుట్ట నారాయణ నలభై ఒక్క వర్ధంతి కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా పుట్ట నారాయణ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఆయన ఆత్మశాంతికై శ్రద్ధాంజలి ఘటించారు. అనంతరం పలువురు మాట్లాడుతూ రామగుండం డివిజన్ సిక్స్ ఇంక్లైన్ గనిలో కోల్ ఫిల్లర్గా విధులు ముగించుకుని పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది ఏప్రిల్ ఐదవ తేదీన ఇంటికి వస్తున్న నారాయణ స్థానిక new Ashok talkies super Bazaar వద్ద పోలీసులు జరిపిన కాల్పుల్లో అమరుడైనట్లు తెలిపారు. నేటికి నలభై ఆరు సంవత్సరాలు గడుస్తున్నా మృతుని కుటుంబాన్ని ఎవరూ పట్టించుకోకపోవడం అమానుషమని మండిపడ్డారు. హైదరాబాదులో రమీజాబిని పోలీసుల బలాత్కారం చేసి ఆమె భర్తను చంపిన సంఘటనపై నిరసనలు చేస్తున్న క్రమంలో పోలీసులు ఈ కాల్పులు జరిపి నారాయణ ప్రాణాలను బలిగొన్నట్లు చెప్పారు. నాటి కాంగ్రెస్ ప్రభుత్వంలో జరిగిన ఈ సంఘటనను నలభై ఆరు సంవత్సరాలు అయినా పట్టించుకోకపోవడం దుర్మార్గమని విచారం వ్యక్తం చేశారు. ఇప్పటికైనా ఈ ప్రభుత్వంలోనైనా సమస్యను పరిష్కరించాలని డిమాండ్ చేశారు. అమరుడైన పుట్ట నారాయణ కుటుంబాన్ని తక్షణమే ఆదుకోవాలని పౌర హక్కుల సంఘం తెలంగాణ రాష్ట్ర సహాయ కార్యదర్శి మాదన కుమారస్వామి, కవి రచయిత ఏలేశ్వరం వెంకటేశం ప్రభుత్వాన్ని కోరారు.
పుట్ట నారాయణ ముస్త్యాల గ్రామం. ఇక్కడ నలభై ఆరు సంవత్సరాల క్రితం అప్పటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మార్చి ఇరవై తొమ్మిది నల్లకుంట పోలీస్ స్టేషన్లో రమేష్ జావే అనే ఇరవై ఆరు సంవత్సరాల ముస్లిం యువతిని దారుణంగా రేప్ చేసి పోలీస్ స్టేషన్లోనే అడ్డగించిన ఆమె భర్తను తీవ్రమైన టార్చర్ తోటి హత్య చేస్తే, కస్టడీ డెత్ చేస్తే, ఆ సంఘటన నిరసనగా అప్పటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ప్రజాస్వామికవాదులు, యువకులు తర్వాత ఆ సంఘటన పట్ల కోపాన్ని తమ నిరసన వ్యక్తం చేస్తున్న సందర్భంలో రాష్ట్ర వ్యాప్తంగా కాల్పులు జరిగినాయి. ఆ నిరసనను అణచివేయడానికి ఎమర్జెన్సీ అనంతరం ఇరవై ఒకటి నెలల ఎమర్జెన్సీ అనంతరం అధికారంలోకి వచ్చిన అప్పటి కాంగ్రెస్ మర్రి చెన్నారెడ్డి ప్రభుత్వం ప్రయోగించిన నిరసనలో నిర్బంధంలో భాగంగానే ఇక్కడ గోదావరిఖనిలో యువకులు, ఇక్కడున్న ప్రజాస్వామికవాదులు, విద్యార్థి నాయకులు, అప్పటి ప్రజా సంఘాల వాళ్ళందరూ కలిసి నిరసన తెలియజేస్తున్న క్రమంలో ఆ విద్యార్థులు న్యూ అశోక్ టాకీస్ దగ్గర ఆ నిరసన తెలుపుతున్న సందర్భంలో మొదటి షిఫ్ట్ సందర్భంగా, నైట్ షిఫ్ట్ సందర్భంగా సైకిల్ను పంక్చర్ చేయడానికి ఇచ్చి వచ్చిన సింగరేణి కార్మికుడైన పుట్ట నారాయణ ఆ కా ఆ నిరసన ప్రాంతంకు సూపర్ బజార్కు వస్తున్న సందర్భంగా అప్పుడు కాల్పులు జరిగితే మరణించిండు. ఆనాటి కాల్పులపైన దేశవ్యాప్తంగా ముక్తాదార్ కమిషను ఏర్పాటు చేయడం, రమేజాబీ అత్యాచారం మీద కేసులు, ఇవన్నీ అప్పుడు న్యాయ విచారణ జరుగుతున్న క్రమం నుంచి వెళ్ళి ఈ వాటి వరకు ఈ పుట్ట నారాయణ సోదరుడైన పుట్ట రాజన్న గత పదహారు సంవత్సరాలుగా మా కుటుంబానికి అన్యాయం జరిగింది, ఒక అమాయకుణ్ణి కాల్పులు జరిపి అప్పటి ప్రభుత్వం హత్యగావించబడ్డది. అప్పుడు ఆ ఉద్యమ సందర్భంగా అమాయకుడు. మా కుటుంబానికి న్యాయం జరగాలి. ఈ సందర్భంగా ఇట్లాంటి అన్యాయానికి గురైన బాధితులకు ఎవరికైనా న్యాయం జరగాలని ప్రతి ముఖ్యమంత్రిని, కేంద్ర మంత్రులను, రాష్ట్ర మంత్రులను, తెలంగాణ ఉద్యమ సందర్భంలో కేసీఆర్తో పాటు వివిధ మంత్రులను, మొన్నటికి మొన్న కేంద్ర మంత్రుల నుంచి మొదలు పెడితే సింగరేణి డైరెక్టర్లు అందరికీ కూడా ఈ అన్యాయం గురించి అప్పటి ఉన్న కాలానికి సంబంధించిన ఆ హామీలను కూడా గుర్తు చేస్తూ తిరిగిన ఇప్పటి వరకు కూడా ఆ కుటుంబానికి న్యాయం జరగలే.
ఆరు సంవత్సరాల క్రితం రమీజాబీ హత్య కేసులో రాష్ట్రమంతా, తెలంగాణ రాష్ట్రమంతా, ఆ రోజు ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి రాష్ట్రం అంతా కూడా అల్లర్ల అనేక ఉద్యమాలతోటి వేడెక్కినటువంటి సందర్భంలో మన పుట్ట నారాయణ గారు గోదావరి ఖనిలో ఉద్యమం చేస్తున్నటువంటి ప్రజా సం ప్రజా సమూహం వద్ద ఆయన ఉద్యోగం ఉద్యోగం చేసుకుంటూ వెళ్ళిపోతున్నటువంటి ఒక క్రమంలో దాదాపుగా నియాశోక్ థియేటర్ సమీపంలో ఆయన సింగరేణిలో ఉద్యోగం చేసుకొని సైకిల్ మీద వెళుతున్న సందర్భంలో ఆయన అక్కడ ఉన్నటువంటి పోలీసులు కాల్పులు జరపబోయి వేరే వాళ్ళకు జరుపుతున్నటువంటి కాల్పులలో ఆయన చనిపోయాడు. ఆ రోజు ఆయన చనిపోయినాడు. ఆ చనిపోయిన తర్వాత ఇప్పుడు దాదాపు నలభై ఆరు సంవత్సరాలు గడిచిపోయింది. ఇప్పటికి కూడా ఆయన కుటుంబానికి కానీ ఆయన వారసులకు కానీ ఎటువంటి న్యాయం కానీ ఎటువంటి క్షమాపణ కానీ ఇదివరకు అటు పాలకులు కానీ పోలీసులు కానీ ఎవరూ చెప్పలేదు. ఇలాంటి సందర్భాలు దేశంలో అనేకం జరుగుతూనే ఉన్నాయి. నలభై ఆరు సంవత్సరాలుగా ఇంకా కూడా జరుగుతూ ఉన్నాయి. ఇట్లాంటి సమస్యలను పుట్టనారాయణ గారు మనకు గుర్తు చేస్తూ వస్తున్నారు. గత పదిహేను సంవత్సరాలుగా ఆయన పుట్టనారాయణ గారి యొక్క సోదరుడైనటువంటి రాజయ్య గారు వర్ధంతి సందర్భంగా కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరం యథావిధిగా కార్యక్రమం చేస్తూ ప్రభుత్వము లేదా ఈ పోలీసులు ఇట్లా అన్యాయం చేసింది, ఇట్లా చేయకూడదని సమాజానికైనా ప్రతి సంవత్సరం గుర్తు చేస్తున్నారు, అటు పాలకులకు గుర్తు చేస్తున్నారు. అదేవిధంగా మాకు అన్యాయం జరిగిందని ముఖ్యమంత్రి దగ్గర నుంచి మంత్రుల దాకా, సింగరేణి అధికారుల దాకా అందరి దగ్గర దాకా పోయి ఆయన మొరపెట్టుకున్నాడు. న్యాయం చేయమని, ఆర్థికంగా ఆదుకోమని, లేక ఉద్యోగం ఇవ్వమని ఆ కుటుంబానికి వేడుకున్నాడు. అయినప్పటికీ కూడా అనేక ఎంతమందిని కొలిచినా వాళ్ళు హామీ ఇవ్వడం తప్ప ఎటువంటి న్యాయం జరగలేదు. కానీ అటువంటి సందర్భాలు జరగకుండా కూడా చూడాల్సినటువంటి పోలీసులు కానీ ప్రభుత్వాలు కానీ ఇంకా కూడా సరైనటువంటి భద్రతా చర్యలు తీసుకోవడం లేదు. ఉద్యమాలలో లేక ప్రజా ఆందోళనలలో సరే పెద్దవాళ్ళు కొట్లాడుకుంటే అది ఉద్యమకారులు కొట్లాడుకుంటే వాళ్ళ వాళ్ళు సంబంధించిన విషయం కావచ్చు, ఇష్టంతో పోయినా కావచ్చు, కానీ అమాయకులు ఈ విధంగా బలి చేయడం అనేటువంటిది సరైనటువంటిది కాదు.
అంతకుముందు అమరుడు పుట్ట నారాయణ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో గోదావరిఖనిలోని ప్రభుత్వ ఆసుపత్రిలో పేషెంట్లకు పండ్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో నారాయణ సోదరుడు పుట్ట రాజన్న, తెలంగాణ రాష్ట్రం ఉమ్మడి కరీంనగర్ జిల్లా పౌర హక్కుల సంఘం నాయకులు శ్రీపతి రాజగోపాల్, అధ్యక్షుడు పుల్ల సుచరిత, ఉపాధ్యక్షురాలు నక్క సత్యనారాయణ, సింగరేణి ఉద్యోగుల సంఘం నాయకుడు పోగుల శేఖర్, ఇతర సంఘాల నాయకులు ఎరుకల పోషయ్య, గంగారపు వెంకటేష్, రమేష్, నరసింగరావు తదితరులు పాల్గొన్నారు.